నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో prabhas గారిది kalki movie కి సంబంధించిన థియేటికల్ ట్రైలర్ వచ్చింది. దీనికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నా. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో చెప్పి ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయితే ఇట్లా ఒక లైక్ అండ్ ఒక షేర్ అయితే చేయండి. స్టార్టింగ్లో ఒక అప్డేట్ అయితే చేస్తున్నా ఏంటంటే ట్రైలర్ వచ్చేసరికి అయితేనేమో 2 minutes 22 seconds ఉందన్నమాట. అండ్ స్టార్టింగ్లోనే వెళ్ళిపోదాం. సో స్టార్టింగ్లో మనకి amitabh bachan గారిది మనకు అప్పుడు గ్లిమ్స్లో వచ్చిన క్లిప్ ఏదైతే ఉందో కదా, అదే క్లిప్ ఇక్కడ కూడా కొన్ని వాడిరా అనమాట. సో ఆబ్వియస్గా మనకు అందరికి తెలిసిందే కదా, కొన్ని సీన్స్ కొన్ని క్లిప్స్ అయితే మళ్ళీ రీయూజ్ చేస్తారని. సో అవే ఇక్కడ కూడా జరిగిందనమాట అవి. కానీ పర్లేదు, యాక్సెప్టెడే. దాని తర్వాత వైజయంతి మూవీస్ అని పడ్డది. దాని తర్వాత మనీ గురించి కూడా సేమ్ అక్కడ చూపించారు. కానీ ఇక్కడ శంబాలా గురించి కూడా పెట్టిరన్నమాట, ఒక పెద్ద చెట్టు కాడ ఉన్నట్టు, పెద్ద దాని చుట్టుపక్కల కూడా చిన్న చిన్న ఇల్లు కూడా ఉన్నాయి. ఒక లాస్ట్ ట్రీ అనేసి అనుకోవచ్చు భయ్. అండ్ సివిలైజేషన్ కూడా అక్కడనే ఉన్నట్టు ప్రొటెక్ట్ చేస్తున్నట్టు కొండల మధ్యలో. అండ్ దాని తర్వాత amitabh bachan గారిది నాకు కనిపిస్తే హైట్ మాత్రం ఘోరంగా ఉంది, చాలా పెద్ద హైట్తో పాటు ఉంది. అండ్ ఏదైతే ఇక్కడ ఒక సెకండ్ చూసుకుంటే అయితే 28th సెకండ్కి శంబాలా అనే సిటీకి వచ్చినాక ఇక్కడ amitabh bachan గారిది హైట్ చాలా కనిపిస్తుంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకంటే. అండ్ బ్యాక్గ్రౌండ్లో టెంపుల్స్ కూడా ఉన్నాయి, వీళ్ళ వెపన్స్ కూడా చూసుకోవచ్చు. ఆఫీస్ దండం పెడతారు అయ్యా నాగార్జున ఏం చేస్తున్నావు, కానీ ఎవరైతే ఇటు సైడ్ ప్రొటెక్ట్ చేస్తున్న వాళ్ళ సైడ్ వెపన్స్ కొంచెం ఆక్వర్డ్గా కనిపించిన అదైతే ముందు నుంచి డిసప్పాయింట్మెంట్ ఉంది నాకు. కానీ ఇక్కడ గమనిస్తే చుట్టుపక్కలంతా కూడా కొండలు ఉన్నాయి. సో ఆ కొండల కానీ మనకు తెలిసిపోతుంది. అండ్ kalki పుడుతున్నా అనేసి అయితే అంటారు కదా, ఇక్కడ చేయి కూడా పెడతాడు. ఆ సీన్ కూడా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. కొంచెం ఎమోషనల్ కావచ్చు. దాని తర్వాత ఆమె deepika పదుకొణె ఎవరైతే ఉన్నారో రాగానే వర్షం పడుతుంది. సో ఒక మంచి ఏమంటారు భయ్, ఏమంటారు, ఒక మంచి జరిగే ముందు వాన పడితే ఒక ఓమెన్ లాగా తీసుకుంటారు కదా, అరే అమ్మాయిలు వచ్చిర్రా భయ్, ఇది రాగానే ఇది వచ్చాకంటే అరే ఇది అయితే మంచిగా అవుతుంది రా మనకు అంటారు కదా. సో ఎప్పుడు పడని ఎడారిలా కూడా వాన పడుతుందంటే ఒక మంచిగా నిజంగానే తీసుకుంటారు. దాని తర్వాత మనకి వీళ్ళ షార్ట్స్ చూపిస్తారన్నమాట ఎనిమిది సైడ్ వాళ్ళవి, అండ్ వాళ్ళు చంపుతున్నట్టు. తర్వాత amitabh bachan గారిది ఫైట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ నెక్స్ట్ షార్ట్లోనే prabhasతో పాటు కూడా ఫైట్ అయితే వస్తుంది అన్నమాట. సో సేమ్ షార్ట్స్ అక్కడ కూడా చూపించారు కదా ప్రీవియస్లో, ఫస్ట్ ట్రైలర్ వచ్చినప్పుడు సెకండ్ ట్రైలర్ కూడా కొన్ని డిఫరెంట్ యాంగిల్స్తో పాటు వస్తుంది. అండ్ డిఫరెంట్ ఫ్రేమ్స్ ఉంటాయి, అంటే ఫస్ట్ ఫ్రేమ్ సెకండ్ ఫ్రేమ్ అంటారు కదా, ఆ ఫ్రేమ్స్ మధ్యలో ఉందన్నమాట అవి. అండ్ ఇక్కడ ఫైట్స్లో చూసుకుంటే డెజర్ట్లో ఫైట్కి మళ్ళీ ఈ టెంపుల్ ఏదైతే చంపాలా ఉంది కదా సిటీకి మధ్యలో, అక్కడ ఒక ఫైట్స్ కూడా డిఫరెంట్ చూపించారు. అండ్ స్టిల్ ఇంకా ఆ సిటీలో కూడా ప్రొటెక్ట్ చేస్తుండే. అండ్ ఇంకోటి దరిద్రం ఏంటంటే భయ్ ప్రభాస్కి క్యారెక్టర్ ఎలా ఉందంటే భయ్ నాకు పైసలు కావాలి కాంప్లెక్స్లో పోనీ ఇంకా దాన్ని తప్పించి నేను ఏది పట్టించుకోనని. కానీ ఇక్కడ amitabh bachan గారి దగ్గర అశ్వత్థామ క్యారెక్టర్ కదా, నేను ధర్మాన్ని పాటిస్తాను, ధర్మంగా ఉంటాననే క్యారెక్టర్ని మాత్రం బాగా రోల్ అయితే ప్లే చేసిండు అనుకోవచ్చు. అండ్ అక్కడక్కడ షార్ట్స్ మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్స్ వస్తున్నాయి. ఒక దిక్కు నైట్ సీన్, ఒక దిక్కు ఫైట్ సీన్, ఏమంటారు డెజర్ట్ ఫైట్స్ మంచిగా చూపించారు. అండ్ ప్రభాస్కి ఉన్న ఒకటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ట్రైలర్లో చూసిన దానికి అతని దగ్గర ఉన్న సూట్, అతని దగ్గర ఉన్న గ్యాజెట్స్ అనమాట. ఇది అశ్వత్థామతో పాటు ఫైట్ చేసేటప్పుడు అశ్వత్థామ దగ్గర ఆర్మర్ సూట్ ఏం లేదు, ప్యూర్ పవర్ ఉంది అశ్వత్థామ దగ్గర. prabhas దగ్గర గ్యాజెట్స్తోనే ఎట్లా అట్లా దిగుతుంది. కానీ అక్కడనే సీన్కి అంటే జంప్ అవుతుంది అన్నమాట. 51 సెకండ్కి మేము చూసుకుంటే అశ్వత్థామను ఒక నూకేస్తుంటారు. అతని ఫోర్స్ని తట్టుకోలేక చుట్టుపక్కల కింద పడిపోయిన వాళ్ళందరూ కూడా కింద పడిపోతారు. అండ్ అక్కడనే ఒక ఏనుగును కూడా చూపిస్తారనమాట. సో అక్కడ ఒక షార్ట్లో స్లైట్ చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ ఫ్రేమ్ అనమాట, పోయి పాజ్ చేసుకొని పాజ్ చేసుకొని చూడాల్సి వచ్చింది. ఒక అతను తెల్ల బట్టలతో గమనిస్తాడు. ఒక విత్ ఇన్ 1 సెకండ్ ఫ్రేమ్లో వైట్ బట్టలతో పాటు ఉంటాడు. అశ్వత్థామని నూకుతాడు అన్నమాట. అతను ఎవరు ఏందనేసి అయితే సింపుల్గా చాలామందికి అర్థం కాకపోవచ్చు, తర్వాత చెప్తాను ట్విస్ట్. ఇక్కడ నూకేస్తాడు అన్నమాట. దాని తర్వాత మన kamalhasn గారిది చూపిస్తారన్నమాట. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ చూపించే విధానంలో ఇక్కడ మధ్యలో kamalhasn ఉంటాడు, ఇటు సైడ్ ఒక బాడీ ఉంటుంది, ఇటు సైడ్ ఒక బాడీ ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో నేనైతే ఒకటే అనుకుంటున్నా, క్లోన్స్ ఉండే ఛాన్సెస్ ఉంది. అంటే తన బ్రెయిన్ని ఆ బాడీలోకి, అంటే ఈ బాడీ ఏదైతే ఉందో డిగ్రేడ్ అయిపోగానే అతని కాన్షియస్నెస్ ఏదైతే ఉంటుందో వేరే క్లోన్స్లకి ట్రాన్స్ఫర్ చేయడము. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ క్యారెక్టర్కి సంబంధించిన ఆర్బ్స్ ఉన్నాయి పోయి. ఇక్కడ లీలుల మధ్యలో ఉంటాడు, ఇక్కడ ఆర్బ్స్ ఉంటాయి, ఇక్కడ స్పియర్ లాంటివి. ఆ స్పియర్స్ ఓవర్ వాచ్ అని ఒక గేమ్ ఉంది, దాంట్లో కూడా క్యారెక్టర్కి సేమ్ ఇట్లనే ఉంటాయి. సో కొంచెం స్పిరిచువల్ లాగానే కనిపిస్తాడు. సో అక్కడ నుంచి ఇక్కడ నుంచి రిఫరెన్స్ తీసిరు అన్నట్టుంది. అండ్ ఇక్కడ క్రాక్ కనిపిస్తుంది నెత్తి మీద, అంటే మన ఉంది బాడీ డిగ్రేడ్ కానికి స్టార్ట్ అయింది అనమాట. సో ఎంత త్వరగా అయితే అంత త్వరగా బాడీ అయితే చెక్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి అశ్వత్థామ ఒక చెట్టుని తొక్కినట్టు చూపిస్తారన్నమాట భయ్. అండ్ మామూలుగా ఫైట్ సీన్స్, దాని తర్వాత ఫైట్స్ జరుగుతాయి, డిస్ట్రక్షన్ అయితేనే ఉంటుంది, చాలామంది చనిపోతూనే ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేస్తుంది భయ్ 1 minute 12 సెకండ్గా, 1 minute 12, 1 minute 12 సెకండ్కి ఇది అశ్వత్థామ ఉండు కదా, అతను ఇది బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు కదా. సో ఆ సీన్ మాత్రమే హైలైట్. సో ఇంతకుముందుకు వైట్ డ్రెస్లో ఉన్నవాడు ఎవడు నూకిన అనుకున్నా అతను ఎవరో కాదు, కృష్ణుడు అనమాట. అశ్వత్థామ మూడో తరాన్ని ఉంటారు కదా, ఆమె అర్జును యొక్క కోడలు కడుపున బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. సో అది కొంచెం సన్నివేశం చాలా బాధాకరంగా ఉంటుంది. మహాభారతం చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. అప్పుడు కోపం వచ్చేసి అశ్వత్థామన్ తన్నిండు అనే సీన్ అయితే చూపిస్తున్నట్టుగా అనిపించింది అక్కడ. అండ్ మోస్ట్లీ బై నేనైతే కన్ఫర్మ్ చేస్తున్నా, మనకి దగ్గర దగ్గర ఒక 20 minutes అయితే మహాభారతంకి సంబంధించినది ఉండదు. 20 to 25 minutes అయితే గ్యారంటీ ఇస్తాను నేను. దాని తర్వాత మనకి బ్యాటిల్ సీన్స్ ఉంటాయి మోస్ట్లీ సంబాలక్కడ. దాని తర్వాత అశ్వత్థామ కింద పడిపోయే సీన్స్. అండ్ ఇక్కడ ఒక సీన్ స్టార్టింగ్లో మనకి పిక్చర్స్ వచ్చిన ట్రోల్ చేసిరు కదా బై, కొన్ని చేంజెస్ అయితే చేసిరు ఇక్కడ. అది ఇట్లా క్లోజ్ అవుతున్నట్టు వి షేప్లో వచ్చింది కదా, అది క్లోజ్ అవుతున్నట్టు ఇక్కడ క్లోనింగ్ చేస్తున్నట్టు స్టార్టింగ్ deepika పదుకొణె ఇక్కడ కొంచెం ట్రోల్ చేసిరు కదా. అక్కడ ఇప్పుడు ఒక పిల్లగాన్ని పెట్టి వాళ్ళ డిఎన్ఏని జీన్స్ని క్లోనింగ్ కోసం తయారు చేస్తున్నట్టయితే చూపించారు బై. అండ్ దాని తర్వాత చూసుకుంటే ఒక షిప్ వచ్చేసి కొండలని ఫైరింగ్ చేస్తున్నట్టు చూపించారు. సో సేమ్ అదే యాంగిల్ ఆ ఫస్ట్ ట్రైలర్లో ఉన్నది, సెకండ్ ట్రైలర్లో కూడా కొంచెం డిఫరెంట్ 2-3 ఫ్రేమ్స్ ముందుకు పెట్టిరు. అండ్ ఇక్కడ వీళ్ళు ఇంకొక సీన్ ఉంటుంది 1 minute 13 second సీన్లో బ్యాక్గ్రౌండ్లో కొంచెం డిఫరెంట్ సంస్కృతులను వేరే లాంగ్వేజెస్లో అయితే ఉంది. అండ్ ఆల్సో టెంపుల్స్ని ప్రొటెక్ట్ అయితే చేస్తారు అన్నమాట అవి. అండ్ ఇప్పటికి చెప్తా భయ్, ఇటు ప్రొటెక్ట్ చేసే సైడ్లో మాత్రం ఆ వెపన్స్ ఎందుకురా నాయన, ఎందుకురా ఇట్లా చేసినావు అన్న బాధ అనిపిస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే చాలామంది బాధపడుతున్నట్టు ఆ జాలీలకేంచి స్ట్రగుల్ చేస్తున్నట్టు చూపించారు. దాని తర్వాత ఒక బ్యాటిల్ సీన్ ఉంటుంది భయ్, 138 second 1 minute 38 సెకండ్కి మన వాళ్ళు ఫైరింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ షీల్డ్ ఏదైతుందో నానో షీల్డ్ ఉంది కదా బ్లూ కలర్ది, ఆ షీల్డ్ ఆ రెడ్ కలర్ ఎనర్జీ ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అది మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఫైట్స్ వార్స్ మనకు ఆబ్వియస్గా మనకి నడుస్తూనే ఉంటాయి భయ్. కానీ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము prabhas గారిది amitabh bachan గారిది కన్ఫామ్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బుజ్జి ఉంది కదా, అది మెకా కన్ఫామ్ అయిపోయింది. ఇక్కడ రెండు చేతులు వచ్చేసినట్టు ఇట్లుంటుంది, ఇట్లా పట్టుకుంటాడు amitabh bachan. అండ్ ఇక్కడ మిసైల్ ఫైరింగ్ చేసినప్పుడు కూడా మళ్ళీ ఆ మిసైల్ తీసుకొచ్చి మళ్ళా బుజ్జికే రిటర్న్ పంపిస్తే ఒక బ్లాస్ట్ అది బాగుంటుంది. అండ్ ఇక్కడ కొంచెం ఆర్మర్ కూడా కొంచెం చేంజ్ అయినట్టు కనిపిస్తుంది ఇక్కడ ఫైట్ చేసేటప్పుడు. అండ్ ఇదంతా కూడా అక్కడ అందరు చనిపోతారు, deepika పదుకొనే బాధలు ఉంటారు, సాడ్ ఫేస్ చూపించే. దాని తర్వాత టైటిల్ అయితే పడిపోతుంది. 1 minute అంత 57 సెకండ్కి kalki అండ్ టైటిల్ అయితే పడిపోతుంది. సో భయ్ అంత అయిపోయినాక టైటిల్ కూడా ఇచ్చేసినాక ఎగ్జాక్ట్గా 2 minutes 10 సెకండ్స్కి prabhas గారి డైలాగ్ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా బుజ్జి కూడా ఒక డాగ్ లాంటి మెకా రోబోట్ లాగా అయితే ట్రాన్స్ఫర్మేషన్ చూపిస్తారన్నమాట. ఇది చాలా హైప్ మూమెంట్ అనుకోవచ్చు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఆబ్వియస్గా ఫస్ట్ ట్రైలర్లో మనకి ఏమంటారు కొంచెం ఎమోషనల్గా హిస్టరీ లాగా చూపించారు, కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం మొత్తం కూడా ఫైట్స్ యాక్షన్ ఎక్కువ ఉంది అనమాట. థియేటికల్ ట్రైలర్లో మంచిగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నాకైతే మంచిగా ఉంది, ఎక్సైటెడ్ ఉన్నా. అండ్ మూవీ కోసం వెయిటింగ్, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, పబ్లిక్ టాక్ అయితే పక్కా తీసుకొస్తాను. మీకు అందరికి తెలిసిందే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి. ప్లీజ్ వైస్ ఛానల్ని సపోర్ట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే రివ్యూ ఎలా అనిపించింది? ఆబ్వియస్గా బై prabhas ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది, వాళ్ళు లైక్ కూడా చేస్తారు, షేర్ కూడా చేస్తారు. నేను సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. prabhas ఫ్యాన్స్ అయితే ఆబ్వియస్గా లైక్ చేస్తారు. కానీ జనరల్ పీపుల్కి ఎలా అనిపించింది కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా ఎవరితో చూసారో వాళ్ళందరూ thanks. Next వాళ్ళ కలుసుకుందాం.